అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను చేపలతో ఏం చేస్తున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. చేపలతో మంచి సూప్ పులుసు చేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం అయితే నేను ఒక ముప్పావు కిలో చేపలు తీసుకున్నాను. ఇందులో కారం వేసుకుందాము. ఫస్ట్ మూడు స్పూన్ల కారం తీసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకుందాము. తర్వాత ఇందులో పసుపు వేసుకుందాము. వీటిని మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలు ఇవి. ఉప్పు ఉప్పు కలిపి మంచిగా కడుక్కోవాలి వీటిని. ఫస్ట్ కడుక్కున్న తర్వాత ఈ ఫిష్ అనేవి చేసుకోవాలి. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకొని మంచిగా కలుపుకుందాం. వీటిని శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాము మనము. ఇందులో ఆయిల్ వేసుకొని కలుపుకుందాము. ఆయిల్ వేసుకొని మంచిగా ఇలా ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందాము. ఒక ఇరవై నిమిషాలు ఇలా ముక్కలకు పడితే చాలా బాగుంటుంది కర్రీ అనేది, మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మసాలాలు అన్నీ రెడీ చేసుకుందాము. మసాలా కోసం అయితే నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క వీటిని మంచిగా దంచుకుందాము. రోట్లో వేసుకొని దంచుకోవాలి వీటిని. ఎల్లిపాయలు కూడా ఇందులో వేసుకొని దంచుకుందాము. తర్వాత ధనియా పౌడర్ వేసుకుందాం. స్టవ్ పెట్టుకొని గంజి పెట్టుకున్నాను. ఒక పన్నెండు కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇది మంచిగా కాగాలి. కొన్ని మెంతులు అయితే వేసుకుంటున్నాను. మెంతులు వేసుకోవాలి. ఇంకా కాలలేదు, ఇంకా కాగాలి నూనె అయితే. ఇందులోనైతే ఇప్పుడు బగారాకు వేసుకుందాము. బగారాకు వేసుకొని వేంపుకోవాలి. కొంచెం దూరగా వేగాలి బగారాకు. చూస్తున్నారు కదా, ఈ విధంగానే చేసుకోండి. Fish Curry చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎప్పుడైనా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. మొదటి నుండి చివరి వరకు అయితే తప్పకుండా చూడండి. ఇవి ఈ విధంగా వేగాలి. వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని వేపుకుందాము. తర్వాత ఇందులో తగినంత అల్లం వేసుకోవాలి.
అల్లం వేసుకొని మంచిగా కలుపుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి అల్లంను. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇందులో ఒక టమాటా వేసుకుందాము. టమాటా వేసుకొని ఇది మగ్గేంత వరకు మంచిగా కలుపుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాని అయితే మగ్గిద్దాము. ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. అందులో వేసుకోలే కదా, ఇందులో సాల్ట్ అయితే వేసుకుందాము. వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి టమాటాని. మూత పెట్టుకొని మగ్గిద్దాం. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నాము. ముందే వేసుకున్నాము కదా, అందుకోసమని ఒక స్పూన్ వేసేస్తున్నాను. తర్వాత ఈ ఫిష్ అన్నిటిని ఇందులో వేసేసుకున్నాము. వేసుకొని ఒకసారి కలుపుదాము. Fish Curry అనేది బాగా కలపకూడదు, ఒక్కసారి కలుపుకుందాము అంతే. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనిద్దాము. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో చింతపండు వాటర్ అయితే పోసేసుకుందాము. ఇలా చిక్కటి చింతపండు వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకొని మూత పెట్టేసుకుందాము అంతే. ఇలా ఇలా అనుకుంటే కలుస్తుంది, ఆ విధంగానే కలుపుకోవాలి. మూత పెట్టేసుకుందాము. పట్టిన తర్వాత మనమైతే ఇందులో వాటర్ పోసుకుందాము. మీకు లూజుగా అంటే లూజుగా, లేదనుకోండి ఇది ఉడికిన తర్వాత చాలా దగ్గర పడుతుంది. నేనైతే ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పోసాను. ఇప్పుడు మనం హైలో పెట్టుకొని ఉడకనిద్దాం వీటిని. కాసేపటి తర్వాత ఉడికిపోతాయి. చేపలు త్వరగానైతే ఉడుకుతాయి కాబట్టి మనం ఇందులో మసాలా పేస్ట్, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క మెత్తగా దంచుకొని తర్వాత ఎల్లిపాయలు దంచుకొని తర్వాత ఇందులో ధనియా పౌడర్ అయితే కలుపుకున్నాను. ఆ పేస్ట్ వేసుకుందాము. పేస్ట్ వేసుకొని కలుపుకుందాము. ఇవి కలుపుకున్న తర్వాత ఇందులో ధనియా పౌడర్ వేస్తున్నాను. మళ్ళీ కొంచెం ధనియా పౌడరు, తర్వాత గరం మసాలా వేసుకో గరం మసాలా వేసుకొని కలిపేసుకుందాము.
చూడండి, పది నిమిషాల్లో మన కర్రీ ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. చూసారా, చిక్కగా అయింది సూప్ అయితే. ఆఫ్ చేస్తే ఇంకా చిక్కగా కనబడుతుంది మనకు. ఇంకా చిక్కగా అవుతుంది ఆరితే. ఈ విధంగా చేసుకోవాలి Fish Curry. ఈ విధంగా చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు కలపకూడదు, చూసారా ఇచ్చిపోతుంది. మీరు ఇది ఇలానే చేసుకోండి. Fish Curry కనుక మీకు నచ్చినట్లయితే తేజ తేజ అఫీషియల్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్.